లారా, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఏమంటుండు జర ఇనుర్రి హోంగార్డు దినోత్సవం సందర్భంగా చెప్పయ్యా.
మినహాయింపు ఇచ్చినాం అన్నట్లు. రివర్స్లో 79 రూపాయలు ఇచ్చేది ఇచ్చిందని చెప్పకుండా 1000 రూపాయలు పెంపు అని చెప్పిండ్రు. మేము అధికారంలో ఉన్నప్పుడే ఆటో డ్రైవర్లకు, లారీ డ్రైవర్లకు, జర్నలిస్టులతో సహా హోంగార్డులో కూడా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పినాం. దాన్ని ఇప్పుడు ప్రకటించుకుంటాం, 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి. ఇక పరేడ్ అలవెన్స్ 100 రూపాయల నుంచి 200 అని చెప్పి, పెట్రోల్ కూడా సరిపోవు. ఒక్కటి హోంగార్డ్ మిత్రులు కానీ ఉద్యోగస్తులు కానీ, తెలంగాణ మేము రాకముందు 9,000 రూపాయలు ఉండే హోంగార్డ్స్. 9,000 రూపాయలు ఉన్నటువంటి హోంగార్డ్స్ ఇండ్లలో పని చేయించేది, పొలాల కాడ పని చేయించేది, అధికారులు బట్టలు ఉతికించేది, వెట్టి చాకరీ చేయించేది.
అబ్బో. ఆహా, అట్లనా?
మేమే నిలదీసి ఆ హోంగార్డులు డిగ్రీ, పీజీ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు.
అబ్బో. <laughs> ఇంక పోలీస్ డిపార్ట్మెంట్ మూతి తెలియదు, ముక్కు తెలియదు, పోలీసు వాళ్ళ గురించి మాట్లాడుతుండే నా మిత్రులారా. ఆటో డ్రైవర్లకు, జర్నలిస్టు చచ్చిపోయిన వాళ్ళకు 5 లక్షలు పెట్టి మాట్లాడుతున్నాడు. హోంగార్డులకు, ఆటో డ్రైవర్లకు ఒకటేనా అరవై? శ్రీనివాస్ గౌడ్, నువ్వు చెప్తున్నావు కథ జర చెప్పు నాకు. ఒకటి, ఇక నువ్వేమంటున్నావు, పొలాల కాడ పని చేయించారు, వాళ్ళతో పని చేయించుకున్నారు అని చెప్తున్నావు నువ్వు పోలీసు వాళ్ళని. శ్రీనివాస్ గౌడ్, నీకు పోలీసు వాళ్ళ గురించి తెలియకుంటే జర మాట్లాడకు. ఈ హోంగార్డుల గురించి ప్రత్యేకంగా ఫస్ట్ ఈ హోంగార్డులను సృష్టించిందే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. ఇలా ప్రత్యేకంగా 10వ తరగతి ఫెయిలున్న పిల్లలని ఇంత హైటు, ఇంత పర్సనాలిటీ ఇట్లా ఉండాలని చెప్పి ఏం చేసారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లల గురించి అని పెట్టిర్రు ఇది. అప్పుడు 6 నెలలు ఏడాది, 6 నెలలు ఏడాది టెంపరవరీ కొలువులు తీసుకుంటుండే. సరే, ఇప్పుడు వాళ్ళని మళ్ళీ కంటిన్యూగా చేసుకొచ్చిర్రు. ఇది కాంగ్రెస్ సృష్టించింది ఒకటి. ఇక పోలీస్ డిపార్ట్మెంట్లో వెంకటికి చెడ్డీలు ఉండే, ఎర్ర టోపీ ఇట్లా కోడిపుంజులకు బొచ్చు ఉంటుండే నెత్తి మీద, ఆ టోపీలు ఉండే. తర్వాత ఒక్కో పోలీస్ స్టేషన్లో 10 నుంచి 5 మంది, 11, 12 మంది జవాన్లు, ఒక ఎస్ఐ, ఒక సిఐ ఉంటుండే. వెంగళరావు వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళ చెడ్డీలు తీసి పాయింట్లు చేసిండు, ఆ టోపీలు మార్చేసిండు, మీరు ఇన్షర్ట్లు వేసుకోవాలని చెప్పిండు. ప్రతి police station around the clock ఒక ఎస్ఐ డ్యూటీ చేస్తుండాలి, ఆరు ఇంతమంది జవాన్లు కంపల్సరీ ఉండాలని పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక నువ్వు అంటున్నావు ఇళ్ళల్లో పని చేయించుకుంటున్నారని. ఇక నేను నీకు అడుగుతున్నా ఇప్పుడు, ప్రభాకర్ రావు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాడు, అదే మొన్న రిటైర్ అయ్యి ఎల్లుకున్నాడు చూడు, వాని ఫామ్ వల్ల రోజు 15 మంది లేబర్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి అలా పనిచేస్తుండే. ఎవడన్నా ఒక రెండు రోజులు రాకున్నట్టే అన్ని కొలుకెని వీకేసారి బుగులు పట్టించి పని చేసుకున్నారు. ఇది విషయం అంతా బత్తలు బయలైంది. అప్పుడు నువ్వు ఏం చేసినావు? నిన్ను నేను అడుగుతున్నా శ్రీనివాస్ గౌడ్, నువ్వు ఏం చేసినావు? మీ నాయకులే కుక్కలు పోలీస్ మోటార్లో పోయి గార్డెన్లో రన్నింగ్ చేపించి పోలీస్ మోటార్లో తీసుకొచ్చి ఇసిపెడుతున్నారు. మీ లీడర్ల పిల్లలు స్కూల్ పోనీకే పోలీస్ మోటార్లలో తీసుకుపోయారు, కనిపించలే. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంట్లో కుక్క జ్వరం వేస్తే దాన్ని పోలీస్ మోటార్లో ఇంకా నాలుగు పోలీసు వాళ్ళు పోయి బంజారా ఇట్లా దవాఖానకు చూపెట్టుకొస్తే ఆ చచ్చిపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు డాక్టర్ మీద, కుక్క చచ్చిపోతే. మీరు పోలీసు వాళ్ళతోని అంతా లంగేవారం చేపించారు, ఫోన్లు టేపులు చేపిస్తారా భయ్? 1400 మంది టెలిఫోన్లు నంబర్లు దొరికినాయి. అందులో మీరు ఈ పోలీసు వాళ్ళతో ఇంక ఈ లంగ పని చేయించారు. ఇంకా నువ్వు మమ్మల్ని అంటున్నావు నువ్వు. జరా ఏదైనా తెలిసి ఉండి మాట్లాడు గౌడ్.